Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలియజేస్తూ మీ అందరికీ ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Revanth seek central funds for sports infra development in TG. టీజీలో క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్ర నిధులను కోరినటువంటి రేవంత్. ఇక్కడ ఇంగ్లీష్లో ఒక మిస్టేక్ అయితే చేయడం జరిగింది. వాళ్ళు హెడ్లైన్ రాసేటప్పుడు రేవంత్ అనేటటువంటి వ్యక్తి సబ్జెక్ట్ సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ సీక్స్ అనే V5 ఉండాలి. ఇలాంటివి మీరు తప్పకుండా గమనించాలి. ఇక్కడ హెడ్డింగ్ ఇవ్వడం తప్పుగా ఇవ్వడం జరిగింది. అదే ఇక్కడ రేవంత్ అనే సింగులర్ బదులు బహువచనం ప్లూరల్ ఉంటే ఇక్కడ సీక్ అని ఇవ్వవచ్చు. అంటే సీక్ అనేది V1, seeks అనేది V5. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి తప్పులను మీరు గమనించినప్పుడే మీరు చాలా పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడుతున్నట్టని అర్థం చేసుకోవాలి. రేవంత్ సీక్ సెంట్రల్ ఫండ్స్, కేంద్ర నిధులను కోరుతున్నారు. దేని కొరకు? ఫర్ కొరకు, sports infra development in TG, క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధికి. డెవలప్మెంట్ అంటే అభివృద్ధి, ఇన్ఫ్రా అంటే మౌలిక. తెలంగాణలో క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధికి కేంద్ర నిధులను కోరుతున్నటువంటి రేవంత్. రేవంత్ సీక్స్ అని ఉండాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇలాంటివి తప్పులను గుర్తించండి. మేబీ టైపో ఎర్రర్ అయి ఉండొచ్చు, అంటే ఓవర్ రైటింగ్లో ఇలాంటి తప్పులు దొర్లుండవచ్చు. నేను హిందూ న్యూస్ పేపర్ తప్పులు రాస్తుందని చెప్పడం లేదు, కేవలం ఇలాంటివి కూడా మనం కరెక్షన్ చేస్తూ ఉండాలనే ఉద్దేశంలో నేను చెప్పడం జరుగుతుంది. The Chief Minister called on Union Minister Mansukh Mandaviya on Monday, asked centre to explore options for holding sports events in state. The Chief Minister called on అంటే ముఖ్యమంత్రి కలిశారు. యూనియన్ మినిస్టర్ మన్సుఖ్ మాండవీయ, కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయను కలిసినటువంటి ముఖ్యమంత్రి. కాల్డ్ ఆన్ అంటే కలవడం. ఆన్ మండే సోమవారం నాడు, ఆస్క్స్ అడిగారు లేదా కోరారు, సెంటర్ కేంద్రాన్ని, టు ఎక్స్ప్లోర్ అన్వేషించాలని, ఆప్షన్స్ ఎంపికలను, for holding sports events in state రాష్ట్రంలో క్రీడా కార్యక్రమాల నిర్వహణకు ఎంపికలను అన్వేషించాలని కేంద్రాన్ని కోరారు. హోల్డింగ్ అంటే నిర్వహించడం, స్పోర్ట్స్ ఈవెంట్ అంటే క్రీడా కార్యక్రమాలను, ఇన్ స్టేట్ రాష్ట్రంలో క్రీడా కార్యక్రమాల నిర్వహణకు ఎంపికలను అన్వేషించాలని కేంద్రాన్ని కోరినటువంటి ముఖ్యమంత్రి. అలాగే వివరాల్లోకి వెళ్తే Telangana Chief Minister A Revanth Reddy has requested the Union Government to take steps to hold the Khelo India Games 2026 edition in the state. Telangana Chief Minister A Revanth Reddy అనేది ఇక్కడ సబ్జెక్ట్గా చెప్పాలి. ఇది సింగులర్ ఏకవచనంగా ఉంది. హ్యాస్ రిక్వెస్టెడ్ అంటే కోరారు. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ సబ్జెక్ట్ అనేది Telangana Chief Minister A Revanth Reddy, has అనేది హెల్పింగ్ వర్బ్, రిక్వెస్టెడ్ అనేది V3. మీకు స్ట్రక్చర్స్ అన్నీ తెలిసి ఉండాలి, ప్రతి టెన్సెస్ యొక్క స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. The union government కేంద్ర ప్రభుత్వాన్ని కోరారు. దేనికి? To take steps to hold the Khelo India Games 2026 edition in the state. Khelo India Games 2026 ఎడిషన్ను రాష్ట్రంలో నిర్వహించడానికి చర్యలు తీసుకోవాలని. టు టేక్ స్టెప్స్ అంటే చర్యలు తీసుకోవాలని. To hold the Khelo India Games 2026 edition. To hold అంటే నిర్వహించాలని. The Khelo India Games 2026 edition in the state రాష్ట్రంలో. అలాగే he wanted the centre to explore options for holding national and international sports events other than Khelo India in the state. He wanted the centre to explore options. అతను కోరుకున్నారు. ఎవరిని? కేంద్రం. టు ఎక్స్ప్లోర్ ఆప్షన్స్, ముఖ్యమంత్రి ఎంపికలను కేంద్రాన్ని అన్వేషించాలని కోరారు. He wanted the centre అంటే అతను కేంద్రాన్ని కోరారు. ఏమని? టు ఎక్స్ప్లోర్ ఆప్షన్స్ అంటే ఎంపికలను అన్వేషించాలని. For holding national and international sports events అంటే జాతీయ మరియు అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాలను నిర్వహించడానికి ఎంపికలను కేంద్రం అన్వేషించాలని ఆయన కోరారు, ముఖ్యమంత్రి కోరారు. Other than Khelo India in the state, రాష్ట్రంలో ఖేలో ఇండియా కాకుండా జాతీయ మరియు అంతర్జాతీయ క్రీడా కార్యక్రమాలను నిర్వహించడానికి ఎంపికలను కేంద్రం అన్వేషించాలని ఆయన కోరారు. The Chief Minister made the request when he met Union Sports and Youth Affairs Minister Mansukh Mandaviya in New Delhi on Monday. The Chief Minister made the request.
అంటే ముఖ్యమంత్రి అభ్యర్థన చేశారు. మేడ్ అంటే ఇక్కడ చేయడం, V2లో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The request అభ్యర్థించారు లేదా అభ్యర్థన చేశారు. When he మెట్ అంటే అతను కలిసినప్పుడు. ఇక్కడ వాక్యంలో వెన్ ఉంటే అప్పుడని చెప్పాలి, అదే క్వశ్చన్ మార్క్లో ఉంటే ఎప్పుడని చెప్పాలి. When he మెట్ అతను కలిసినప్పుడు. ఎవరిని? Union Sports and Youth Affairs Minister, కేంద్ర క్రీడలు మరియు యువజన వ్యవహారాల మంత్రి మన్సుఖ్ మాండవీయను కలిసినప్పుడు. ఇన్ న్యూఢిల్లీ, న్యూఢిల్లీలో, ఆన్ మండే సోమవారం నాడు. సోమవారం న్యూఢిల్లీలో కేంద్ర క్రీడలు మరియు యువజన వ్యవహారాల మంత్రి మన్సుఖ్ మాండవీయను కలిసిన సందర్భంగా ముఖ్యమంత్రి ఈ అభ్యర్థన చేశారు. He urged the Union Minister to sanction adequate funds to Telangana for developing sports infrastructure, training of sports persons and other works. He urged అంటే అతను కోరారు. ఇది వీటిలో ఉంది అర్జ్డ్ అనేది, కాబట్టి simple past tense. The Union Minister కేంద్ర మంత్రిని కోరారు. టు శాంక్షన్ మంజూరు చేయమని, అడిక్వేట్ ఫండ్స్ తగినంత నిధులు మంజూరు చేయాలని, అడిక్వేట్ అంటే తగినంత, ఫండ్స్ అంటే నిధులు, టు తెలంగాణ తెలంగాణకు, for developing sports infrastructure Telangana క్రీడా సదుపాయాల అభివృద్ధికి తగిన నిధులు మంజూరు చేయాలని ఆయన కేంద్ర మంత్రిని కోరారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు. Training of sports persons and other works, క్రీడాకారుల శిక్షణ కోసం, అలాగే మౌలిక సదుపాయాల అభివృద్ధి కోసం, క్రీడాకారుల శిక్షణ కోసం అండ్ మరియు అదర్ వర్క్స్ ఇతర పనుల కోసం తగినంత నిధులు మంజూరు చేయమని కేంద్ర మంత్రిని కోరారు. Centre should consider sanction of 100 crore for various sports infrastructure development works such as a synthetic athletic track, multipurpose indoor stadium, archery range in Hakimpet on the city outskirts and a squash court in LB Stadium. The centre should consider sanction of 100 crore for various sports infrastructure development works. The centre should consider అంటే కేంద్రం పరిగణించాలి. ఇక్కడ షుడ్ ఎప్పుడు వచ్చినా కూడా లీ అనే ఉద్దేశంలో చెప్పడం జరుగుతుంది. కన్సిడర్ అంటే పరిగణించాలి. శాంక్షన్ అంటే మంజూరు చేయడాన్ని, ఎంత? 100 క్రోర్ 100 కోట్ల రూపాయలు మంజూరు చేయడాన్ని కేంద్రం పరిగణించాలి. For various sports infrastructure development works, వివిధ క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు 100 కోట్లు మంజూరు చేయడాన్ని కేంద్రం పరిగణించాలి. సచ్ యాజ్ అంటే వంటివి, a synthetic athletic track, multipurpose indoor stadium అంటే బహుళ ప్రయోజనకరమైనటువంటి ఇండోర్ స్టేడియం, Archery range in Hakimpet and city outskirts, నగర శివార్లలోని హకీంపేటలో ఆర్చరీ రేంజ్ అండ్ మరియు squash court in LB stadium, LB స్టేడియంలో స్క్వాష్ కోర్ట్ వంటి వివిధ క్రీడా మౌలిక సదుపాయాల అభివృద్ధి పనులకు 100 కోట్ల రూపాయలు మంజూరు చేయడాన్ని కేంద్రం పరిగణించాలి. అలాగే he explained to Mr. Mandaviya that his government was taking all necessary steps to improve and strengthen sports infrastructure and urged him to ensure that Telangana would host at least 2 events in the Olympics to be held in the country in 2036. He explained, వివరించారు. ఎవరు? ముఖ్యమంత్రి వివరించారు. ఎవరికి? టు మిస్టర్ మాండవీయ, మిస్టర్ మాండవీయకు అంటే కేంద్ర క్రీడా మరియు యువజన వ్యవహారాల శాఖ మంత్రికి వివరించారు. దట్ అని, this government was taking all necessary steps, ఈ ప్రభుత్వం అవసరమైనటువంటి అన్ని చర్యలు తీసుకుంటుందని, టు ఇంప్రూవ్ మెరుగుపరచడానికి, అండ్ మరియు స్ట్రెంగ్తెన్ బలోపేతం చేయడానికి, దేనిని? స్పోర్ట్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రీడా మౌలిక సదుపాయాలను మెరుగుపరచడానికి మరియు బలోపేతం చేయడానికి తన ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని ఆయన మాండవీయకు వివరించారు. అండ్ మరియు అర్జ్డ్ కోరారు, హిమ్ అతనిని కోరారు, to ensure that Telangana would host at least 2 events in the Olympics to be held in the country in 2036. 2036లో దేశంలో జరగనున్నటువంటి ఒలింపిక్స్లో కనీసం 2 ఈవెంట్లకు తెలంగాణ ఆతిథ్యం ఇచ్చేలా చూడాలని ఆయన కోరారు. తెలంగాణ వుడ్ హోస్ట్ అంటే తెలంగాణ ఆతిథ్యం ఇచ్చేలా, అట్లీస్ట్ 2 ఈవెంట్స్ కనీసం 2 ఈవెంట్లకు, ఇన్ the Olympics అంటే ఒలింపిక్స్లో, టు బి హెల్డ్ అంటే జరగనున్నటువంటి, ఇన్ the country దేశంలో జరగనున్నటువంటి ఒలింపిక్స్ ఇన్ 2036 2036లో దేశంలో జరగనున్నటువంటి ఒలింపిక్స్లో కనీసం 2 ఈవెంట్లకు తెలంగాణ ఆతిథ్యం ఇచ్చేలా చూడాలని ముఖ్యమంత్రి మిస్టర్ మాండవీయ కేంద్ర క్రీడా మరియు యువజన వ్యవహారాల మంత్రిని కోరారు. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.